ఆయుధాలు వీడదామనుకుంటున్నాం, భద్రతపై హామీ ఇస్తే లొంగిపోయేందుకు సిద్ధం. ఏపీలో కలిస్తే అన్ని విషయాలు మాట్లాడుకుందాం. బస్తర్ జర్నలిస్ట్ కి 8 రోజుల ముందు మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా రాసిన లేఖ సారాంశం ఇది. ఇంత నిర్బంధంలో సాయుధ పోరాటం కష్టమని మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ భావించాడా? లొంగిపోయే ఆలోచనతోనే ఏపీలో అడుగుపెట్టాడా? కర్రెగుట్టల ఆపరేషన్లోనే భద్రతా బలగాలకు దొరకని హిడ్మా మారేడుమిల్లి అడవుల్లో ఎలా చిక్కాడు? లొంగిపోయే ప్రయత్నంలోనే ఎన్కౌంటర్ అయ్యాడా? దండకారణ్యం నుంచి బయటకొచ్చి భద్రతా బలగాల ఉచ్చులో చిక్కాడా? ఏం జరిగింది?
ఆపరేషన్ కగార్ మెయిన్ టార్గెట్టే హిడ్మా. ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో భద్రతా బలగాల దాడుల నుంచి సేఫ్గా బయటపడ్డ అగ్రనేత ఏపీలోకి ఎంటర్ అయి ఎన్కౌంటర్ కావడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. హిడ్మా దంపతులతో పాటు ఆరుగురు ఆ ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోయారు. అదే సమయంలో ఏపీలో వేర్వేరు ప్రాంతాల్లో షెల్టర్ తీసుకున్న పదుల సంఖ్యలో మావోయిస్టుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇంతమంది మావోయిస్టులతో హిడ్మా ఏపీకి ఎందుకొచ్చాడో ఎవరికీ అంతుపట్టడం లేదు. లొంగిపోయే ఆలోచనతోనే ఛత్తీస్గఢ్ నుంచి ఏపీలోకి అడుగుపెట్టాడా అన్న అనుమానాలు వస్తున్నాయి. హిడ్మా ఓ జర్నలిస్టుకు రాసిన లేఖ ఎన్కౌంటర్ తర్వాత బయటకు వచ్చింది. వరుస ఎన్కౌంటర్లతో నిర్బంధం పెరగడం, కొంతమంది అగ్రనేతలు పార్టీ విధానాలతో విభేదించడంతో హిడ్మా కూడా కొంతకాలంగా లొంగిపోయే ప్రయత్నాల్లో ఉన్నట్టు చెబుతున్నారు. తన ఆలోచనపై బస్తర్కు చెందిన ఓ జర్నలిస్టుకు హిడ్మా లేఖ రాశాడు. ఆయుధాలు వీడాలనే ఆలోచన చేస్తున్నట్లు నవంబర్ 10న ఎన్కౌంటర్కు వారం ముందు హిడ్మా ఆ లేఖ రాశాడు. భద్రతకు హామీ ఇస్తే లొంగిపోయేందుకు సిద్ధమని అందులో సంకేతమిచ్చాడు. ఆయుధాలు విడిచే ముందు కొన్ని అంశాలు చర్చించాలని, త్వరలో ఏపీలో తనను కలవాలని ఆ జర్నలిస్టును కోరాడు హిడ్మా. ఎక్కడ లొంగిపోవాలో ఇంకా నిర్ణయించుకోలేదని హిడ్మా లేఖలో రాశాడు. లొంగిపోయేందుకు నిర్ణయించుకున్న క్రమంలోనే రంపచోడవరం మారేడుమిల్లి అడవుల్లోకి వచ్చి భద్రతా బలగాలకు తారసపడడంతో ఎన్కౌంటర్ జరిగుండొచ్చంటున్నారు. ఛత్తీస్గఢ్ డిప్యూటీ సీఎం విజయ్ శర్మ 2 వారాల క్రితం హిడ్మా తల్లి పుంజీతో సమావేశమయ్యారు. భేటీ తర్వాత లొంగిపోవాలని కోరుతూ హిడ్మాకి అతని తల్లి ఓ భావోద్వేగ వీడియో సందేశాన్ని విడుదల చేసింది. భద్రతా బలగాల దాడులు పెరగడం, తల్లి ఆవేదనతో అప్పటిదాకా మొండికేసిన హిడ్మా మనసు మార్చుకుని ఉండొచ్చని భావిస్తున్నారు. అయితే హిడ్మా అంత తేలిగ్గా లొంగిపోయే రకం కాదంటున్నారు పోలీసులు.
మీరు కూడా ఆలోచించాలి, ఒక South Bastar PLGA commander why will he leave Maoist ideology? Already అతను ఒక పెద్ద పొజిషన్లో ఉన్నాయి. అతని పేరు పైన అతను చేసిన ఆఫెన్సెస్ మీరు చూసుకోవచ్చు. సిగ్నిఫికెంట్ ఆఫెన్సెస్ చేసిన నియర్లీ 28 to 29 ఆఫెన్సెస్లో ఎస్పెషలీ పోలీస్ ఫోర్సెస్ పైన బ్లాస్టింగ్ చేయడం, అటాక్ చేయడం, ఫైరింగ్ చేయడం అన్నీ ఉన్నాయి.
ఏదో పెద్ద ప్లాన్తోనే ముందుగా టీంని రంగంలోకి దించి హిడ్మా ఏపీలోకి ఎంటర్ అయ్యాడంటున్నారు. షెల్టర్ కోసం, ఏఓబీలో రిక్రూట్మెంట్ కోసమే మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు లీడర్ వచ్చాడని అనుమానిస్తున్నారు.